అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. కొన్ని కొన్ని వస్తువులు ఉచితంగా అస్సలు ఇవ్వకూడదు. అవేం వస్తువులో మీకు తెలుసా? అయితే ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని నివారించుకోవాలి అని అనుకునే వాళ్ళు, ఆర్థికపరమైనటువంటి ఏ విషయాల్లోనైనా లోటుపాట్లు ఉండకూడదు అనుకున్న వాళ్ళు సాల్ట్ని ఎవ్వరికీ కూడా ఉచితంగా ఇవ్వనే కూడదు. అది మొట్టమొదటి పాయింట్. సరే, ఇంట్లో పక్క వాళ్ళు ఎవరో అడుగుతారు చీపురు అంటే ఇల్లు దుడు ఇల్లు దులుపుకునే చీపురు కావచ్చు, ఇల్లు ఊడ్చుకునే చీపురు కావచ్చు. ఇల్లు శుభ్రతకి ప్రతీక, లక్ష్మీదేవి స్వరూపం. అందుకని ఎవరైనా సరే చీపురు అడిగినా కూడా చీపురు ఉచితంగా ఇవ్వకూడదు. అలాగే కత్తులు లాంటి పదునైనటువంటి వస్తువులు ఇస్తే అవి దెబ్బలాటకి దారితీస్తాయి. కాబట్టి వాటిని కూడా ఎవరు చూడ అమెరికా నుంచి కత్తులు అవి తీసుకొచ్చి ఇస్తారు బాగుంటాయని, అలాంటివి కూడా ఉచితంగా ఇవ్వకూడదు. మీరు కూడా ఎవరు ఉచితంగా తీసుకోకూడదు. ఆర్థిక ఇబ్బందులను నివారించడానికి సూర్యాస్తమయం అయిపోయాక నూనె ఎవరికి కూడా ఉచితంగా ఇవ్వకూడదు. అలాగే ఉల్లి, వెల్లుల్లి ఇలాంటివి ఉచితంగా ఇచ్చారనుకోండి, ఇంటి నుంచి క్రమక్రమంగా డబ్బు బయటికి వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలోనూ ఉల్లి, వెల్లుల్లి ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా ఉచితంగా ఇవ్వనేకూడదు. అలాగే గడియారం ఒకటి. గడియారం చాలామంది ప్రజెంటేషన్ రూపంలో ఉచితంగా ఇస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితులలోనూ గడియారాన్ని అంటే మన సమయాన్ని వాళ్ళకి ఇచ్చేస్తున్నట్టు లెక్క. గడియారాన్ని కూడా ఎట్టి పరిస్థితులలోనూ ఉచితంగా ఎవ్వరికీ ఇవ్వనే కూడదు. అలాగే ఎండు మిరపకాయలు కూడా ఉచితంగా ఎవ్వరికీ ఇవ్వకూడదు. సూర్యాస్తమయం అయ్యాక ఏ పదార్థము కూడా ఎవరికి ఇవ్వకూడదు. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. కొన్ని కొన్ని వస్తువులు ఉచితంగా అస్సలు ఇవ్వకూడదు. అవేం వస్తువులో మీకు తెలుసా? అయితే ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని నివారించుకోవాలి అని అనుకునే వాళ్ళు, ఆర్థికపరమైనటువంటి ఏ విషయాల్లోనైనా లోటుపాట్లు ఉండకూడదు అనుకున్న వాళ్ళు సాల్ట్ని ఎవ్వరికీ కూడా ఉచితంగా ఇవ్వనే కూడదు. అది మొట్టమొదటి పాయింట్. సరే, ఇంట్లో పక్క వాళ్ళు ఎవరో అడుగుతారు చీపురు అంటే ఇల్లు దుడు ఇల్లు దులుపుకునే చీపురు కావచ్చు, ఇల్లు ఊడ్చుకునే చీపురు కావచ్చు. ఇల్లు శుభ్రతకి ప్రతీక, లక్ష్మీదేవి స్వరూపం. అందుకని ఎవరైనా సరే చీపురు అడిగినా కూడా చీపురు ఉచితంగా ఇవ్వకూడదు. అలాగే కత్తులు లాంటి పదునైనటువంటి వస్తువులు ఇస్తే అవి దెబ్బలాటకి దారితీస్తాయి. కాబట్టి వాటిని కూడా ఎవరు చూడ అమెరికా నుంచి కత్తులు అవి తీసుకొచ్చి ఇస్తారు బాగుంటాయని, అలాంటివి కూడా ఉచితంగా ఇవ్వకూడదు. మీరు కూడా ఎవరు ఉచితంగా తీసుకోకూడదు. ఆర్థిక ఇబ్బందులను నివారించడానికి సూర్యాస్తమయం అయిపోయాక నూనె ఎవరికి కూడా ఉచితంగా ఇవ్వకూడదు. అలాగే ఉల్లి, వెల్లుల్లి ఇలాంటివి ఉచితంగా ఇచ్చారనుకోండి, ఇంటి నుంచి క్రమక్రమంగా డబ్బు బయట.